ఈ గురుస్థానం అనేటువంటిది ఇక్కడ సబ్జెక్టు ఏమిటనంటే నేను, సెల్ఫ్, ఆత్మ. దాని మీద బోధించేటువంటి వాడు, దాని పట్ల అవగాహన కలిగించేటువంటి వాడు గురువు. అది విశ్వవిద్యాలయాల్లో ఆ పాఠాలు లేవు. విశ్వవిద్యాలయాల్లో ఉండేటువంటివి అనాత్మ విద్యలు. భారతీయ తత్వశాస్త్రాలు రెండు రకాల విద్యలు చెప్తున్నాయి. ఒకటి ద్వే విద్యే వేదితవ్యే సా పరా అపరాచేతి. ఈ ఈ ప్రపంచంలో మనం గుర్తించాల్సినటువంటిది మనకు ఉపనిషత్తులు చెప్తున్నాయి. రెండు విద్యలు ఉన్నాయి, పరావిద్య, అపరావిద్య. అపరావిద్య అనంటే the knowledge that that is confine to the world, the creation. బాగా చూడండి, ఏదైతే ఈ సృష్టికి సంబంధించి, ప్రకృతికి సంబంధించి, ప్రపంచానికి సంబంధించి, ఈ భూగోళానికి సంబంధించి, లేదా ఖగోళానికి సంబంధించి, లేదా ఇక్కడున్నటువంటి జీవరాశులకు సంబంధించి, లేదా ఇక్కడున్న మనుషులకు సంబంధించి, లేదా ఇక్కడున్నటువంటి వస్తువులకు సంబంధించి, లేదా భూ భూగర్భంలో అంతర్భాగమైనటువంటి వస్తువుల వాటి విధానాల గురించి, లేదా భూమి ఉపరితలంలో ఉన్న దాని గురించి, లేదా నీళ్ల గురించి, గాలి గురించి, ఇలా వీటి గురించి మాత్రమే మనకు చెప్పేటువంటిది అపరావిద్య. పరావిద్య రెండోది. పరావిద్య అని అంటే what is పరావిద్య? Yeah విద్యా సా విముక్తయే. ఏ పరా అనంటే వీటన్నిటికంటే అతీతమైంది. ప్రకృతి గురించి తెలుసుకోవాలి. అందుకనే ముందు అపరావిద్యలో వాడికి ఒక వాడికి కనీసం వాడికి అవగాహన ఉండాలి. అపరావిద్యలో వాడికి ఏ అవగాహన లేకుండా నేను పరావిద్యని అభ్యసిస్తాను, నేను అధ్యయనం చేస్తానంటే కుదరదు. ఎందుకనంటే మనము వేదాంత తత్వశాస్త్రాలు కూడా అపరావిద్యతోటే ప్రారంభమవుతాయి. అసలు భూమి అంటే ఏంటి? ఎందుకంటే మనం నిలబడి ఉండేది భూమి మీద. అసలు నువ్వు నిలబడున్న భూమి గురించి నీకు తెలియకపోతే, నీకు భూమికి సంబంధం లేని దాని గురించి నువ్వు ఎలా తెలుసుకోపోతావు? నువ్వు నిలబడి ఉన్నదే నీకు అర్థం కాకపోతే. భూమి గురించి చెప్తుంది. ఓకే, భూమి దాని వివరణ ఇస్తుంది. ఆ తర్వాత భూమి కంటే ఇక సూక్ష్మమైనది జలము, జలం గురించి ఇస్తుంది. జలం కంటే సూక్ష్మమైనది అగ్ని, అగ్ని గురించి ఇస్తుంది. అగ్ని కంటే సూక్ష్మమైనది వాయువు, వాయువు కంటే సూక్ష్మమైనది ఆకాశము, ఆకాశం కంటే ఏంటి? ఇలాగా ప్రకృతి గురించి పరావిద్య రూపంలో మనకంత అవగాహన కల్పిస్తూ మనల్ని పెంచుకుంటూ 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 తీసుకెళ్ళి ఇక్కడ కూడా మనకు బేబీ సిట్టింగ్ కానీ, ఇప్పుడు తత్వబోధ, లేకపోతే ఆత్మబోధ, లేకపోతే వివేక చూడామణి, ఇలాంటి గ్రంథాలన్నీ ఆదిశంకర్లు అద్వైత సిద్ధాంతంలో ఒక అద్భుతమైనటువంటి ప్రాతిపదిక. ముందు ఒక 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 శిష్యుడిగా గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు వేదాంత ప్రస్థానంలో ఇప్పుడు మేమందరం గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ముందే కూర్చొని అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి, తర్వాత ఇవన్నీ కూడా మహావాక్యాలు మాకు చెప్పేసి దాని మీద కూర్చో, తపస్సు చేయి, ధ్యానం చేయి, లేకపోతే ఉపాసన చేయి చెప్పలేదు. మాకు ముందు బేబీ సిట్టింగ్ లాగా అయింది. ఒక ఆరు నెలలు బేబీ సిట్టింగ్ అయింది. కొన్ని గ్రంథాలు మనకు పరిచయం చేస్తారు. ఆ గ్రంథాలు ఎందుకు పరిచయం చేస్తారంటే మనకు కొన్ని అవగాహన కావాలి ఈ ఫీల్డ్లో. ఆ తర్వాత పాఠశాలకు వెళ్తాం. పాఠశాల అని అంటే అక్కడ మనకు కొన్ని కొన్ని ఉపదేశసారం కావచ్చు, భగవద్గీత కావచ్చు, లేకపోతే ఇవన్నీ రకరకాల గ్రంథాలు కొన్ని ఉన్నాయి. అవన్నీ సెకండ్ లేయర్లోకి వెళ్ళేటప్పటికీ పాఠశాల స్థాయిలో ఒకటి నుంచి పదో తరగతి వరకు మనం నేర్చుకునేటువంటి విద్యా విధానం లాంటి మన స్థాయిని పెంచుతుందంటే శిష్యుడి యొక్క స్థాయి అక్కడ ఒక బాల్య స్థితి నుంచి ఒక యవ్వన స్థితికి వస్తుంది. యవ్వనము ఈ ఈ దశ పూర్తయ్యేటప్పటికీ సాధనలో, వేదాంత చింతనలో అక్కడి నుంచి ప్రౌఢ స్థితికి వస్తుంది. ఆ ప్రౌఢం అనే దగ్గరకు వచ్చేటప్పటికి మనకు ఆ కళాశాల విశ్వవిద్యాలయ స్థాయికి వస్తుంది. అందుకనే ఒక వేదాంత ఆ ప్రస్థానాన్ని, వేదాంత దర్శనాన్ని దర్శించినటువంటి వ్యక్తి మాట్లాడేటప్పుడు వాడి స్థాయి చిన్న స్థాయి, ప్రాథమిక స్థాయిలోనూ ఉంటుంది, మధ్య స్థాయిలోనూ ఉంటుంది, మనకు ఉన్నత స్థాయిలోనూ కనపడుతుంటుంది. ఈ ఇవి మూడు కనపడుతున్నాయనంటే వాడు ఒక సంప్రదాయంగా, ఒక ట్రెడిషనల్గా, ఒక గురువు ద్వారా శిక్షితుడు, సుశిక్షితుడయ్యాడనేటువంటిది మనకు స్పష్టమవుతుంది.